హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా ఒక rasam recipe ని అయితే తయారు చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో అందరికి కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఈ జలుబులు, జ్వరాలు, దగ్గులు ఇలా వస్తూ ఉన్నాయి కదండి. ఆ టైంలో నోరు చేదుగా అయిపోతుంది, నోటికి కూడా ఏమీ తినాలనిపించదు. అలాంటి టైంలో ఒకసారి ఇలాగ rasam పెట్టి చూడండి, ఇష్టంగా ఒక ముద్ద ఎక్కువే తింటారండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ దీనికోసం అయితే ముందుగా చింతపండు ఎక్కువ తీసుకోవద్దండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. ఒకసారి నీట్గా క్లీన్ చేసేసి కొంచెం వాటర్ వేసుకుని ఒక 5-10 నిమిషాలు నానబెట్టేసుకోండి. మరీ పుల్లగా ఉన్నా కూడా rasam అస్సలు బాగోదండి. ఇందులో మనం టమాటో కూడా వేస్తాం కాబట్టి చింతపండు అనేది కొంచెం చాలా తగ్గించి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి బాగా పండిన టమాటోలు, పుల్లటివి కాకుండా కొంచెం స్వీట్ టేస్ట్ ఉండేవి ఒక 2 టమాటాలను అయితే తీసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి, అందులోకి నానబెట్టుకున్న ఆ చింతపండు మొత్తాన్ని కూడా నీళ్ళతో సహా వేసేసుకోండి. అలాగే టమాటోలను కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, ఇక్కడ చూస్తున్నారు కదండి, గుప్పెడు కొత్తిమీరనైతే ఇలాగ తుంపి వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం కరివేపాకు, ఒక 2-3 రెమ్మల కరివేపాకును కూడా తీసుకొని ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా గట్టిగా మనం చేత్తోటి బాగా కలుపుకోవాలి. గట్టిగా పిండినట్లుగా బాగా కలిపేసుకోండి. మనకి ఆ వాటిలో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా, ఆ rasam అంతా కూడా సారం మొత్తం చక్కగా దిగి మనకి rasam టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, మీరు rasam ఎప్పుడు ఇలానే పెట్టుకుంటారండి, ఎంత కమ్మగా ఉంటుంది. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత ఆ పిప్పి మొత్తాన్ని కూడా ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండేసి ఒక గిన్నెలోకి పక్కన పెట్టేసేయండి. వేస్ట్ అంతా కూడా, ఆ చింతపండు తొక్క, ఈ టమాటో అదంతా ఉంటుంది కదా, ఆ మొత్తాన్ని కూడా బాగా గట్టిగా కలుపుకున్న తర్వాత అప్పుడు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళనైతే వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 టమాటోస్ తీసుకున్నాను కదా, ఈ దీనికి వచ్చేసి నీళ్ళ క్వాంటిటీ ఒక 3/4 లీటర్ వరకు అయితే నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ కళ్ళుప్పు వేసాను. ఇలాగా వాటర్ వేసేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక్క 10 నిమిషాల పాటు వీటిని మరగ కాచుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఈ రసాన్ని అయితే ఒక్క 10 నిమిషాల పాటు బాయిల్ చేసుకోండి. ఈలోపు మనము ఒక చిన్న గిన్నెలోకి ఇలాగా ఒక్క అర టీ స్పూన్ వరకు అయితే ధనియాలు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ నిండుగా జీలకర్ర వేసుకోండి. ఈ రసంకి కొంచెం జీలకర్ర క్వాంటిటీ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఒక్క అర టీ స్పూను మిరియాలు వేసుకోండి.
అలాగే ఒక్క 2 ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని, లేదంటే రోలు ఉంటే రోట్లో కొంచెం పౌడర్ అయ్యే విధంగా కచ్చాపచ్చాగా దంచేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కోర్స్గానే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం దీనికి ఎక్కువే పడతాయండి. నేనైతే ఒక చిన్న చిన్నవి కాబట్టి ఒక 15 వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అలాగే పొట్టుతో సహా వేసేసుకోండి. అవే కొంచెం పెద్దగా ఉన్నాయి అనుకోండి రెబ్బలు, ఒక్క 10 రెబ్బల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎలాంటి నీళ్ళు అనేది వేయకుండా ఇలాగ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా మనకి రసం కాగుతూ ఉన్నాయి కదండి, బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి వేసేసుకోండి. ఒక 15 నిమిషాల్లో అయితే రసం అయితే తయారైపోతుందండి. ఇది వేసిన తర్వాత ఎక్కువసేపు కాగబెట్టొద్దు, అంటే బాయిల్ చేసుకోవద్దండి. జస్ట్ ఒక్క 5 నిమిషాల పాటు అలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క పొంగు రానివ్వండి, సరిపోతుంది. ఎక్కువసేపు మనకి అది బాయిల్ అయితే ఫ్లేవర్ అంతా కూడా మనకి మిస్ అవుతుంది. సో అది పొడి వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మరిగించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీనికైతే పోపు పెట్టేసుకుందాము. పోపు కోసం అయితే నేను మరొక గిన్నెలో పోపు పెట్టేసుకుంటున్నానండి. మీకు ఇలాగ వద్దు అనుకుంటే చిన్న గిన్నెలు ఉంటాయి కదా తాలింపు గరిటెలు, వాటిలో వేసేసుకొని డైరెక్ట్గా ఆ తాలింపు మొత్తాన్ని కూడా ఆ రసంలోకి వేసేసుకొని సరిపోతుంది. నేను ఇక్కడ వీడియో కోసం అని చెప్పేసి సపరేట్గా ఒక గిన్నె పెట్టేసుకున్నాను. అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ రసంకైనా చారుకైనా ఎక్కువ నూనె అనేది ఎక్కువ పట్టదండి. ఒక 2 టీ స్పూన్లు, చిన్న స్పూన్తో ఒక 2-3 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూను ఆవాలు వేసుకోండి. అలాగే ఒక 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే ఇంగువ వేసేసుకొని ఈ రసం మొత్తాన్ని కూడా వేసేసి ఒక్కసారి అలా కలిపేసేసుకొని కొంచెం పైనుంచి కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉంటుంది నోటికి. ఇంకా ఎలాంటి కూరలతో పని లేదు, ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.